విధాత్రి భక్తి న్యూస్కు స్వాగతం. దేవి శరన్నవరాత్రులను పురస్కరించుకుని ఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్, ఏఎస్పీ దేవరాజ్ పాటిల్తో వెళ్లి పిఠాపురం శ్రీ పాదగయ క్షేత్రాన్ని శనివారం సందర్శించారు. ఆలయ ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ వారిని సాదరంగా సన్నాయి మేళంతో ఆలయ ప్రధాన అర్చకులతో ఘన స్వాగతం పలికి శేషవస్త్రాలను సత్కరించారు. అనంతరం శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారిని, కుక్కుటేశ్వర స్వామివారిని, శ్రీపాద వల్లభుడిని, దత్తాత్రేయ స్వామివారిని ఐజీ, ఎస్పీ, ఏఎస్పీ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ఈవో పాదగయ క్షేత్ర విశిష్టతను తన వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు, సిబ్బంది, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్ట్. చెప్పండి సార్.
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న పాదగయ క్షేత్రానికి ఈరోజు ఐజీ వేణుగోపాల్ గారు, జిల్లా ఎస్పీ బిందుమాధవ్ గారు, ఏఎస్పీ గారు, ఇతర పోలీసు వారు ఇవాళ దేవి నవరాత్రులు పురస్కరించుకుని ఆలయానికి వచ్చి దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికి ఆ వేదాక్షితున్న అనంతరం ప్రసాదంతో శేషవస్త్రాలతో సత్కరించడం జరిగింది. రా.